మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వక ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మహాకృపను బట్టి మరొక ఉదయకాలం దేవుని సన్నిధిలో ఆయన వాగ్దానాన్ని ధ్యానించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ దినాన్ని దేవుడు మనకిస్తున్న వాగ్దానం ధ్యానించుకుందాం. యెషయా గ్రంథం ముప్పై ఐదో అధ్యాయము పదో వచనం. సియోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. వెళ్దామండి. సియోను అనగా దేవుని మందిరం. దేవుని సన్నిధికి మనం సంతోషంగా వెళ్ళాలంటే మనం విమోచించబడిన ప్రజలుగా ఉన్నాం కాబట్టి మనం పాపం నుండి శాపం నుంచి విడిపించి దేవుడు మనలందరినీ కూడా ఆయన రక్తంతో కడిగి పవిత్రులుగా చేసి పరిశుద్ధులుగా చేసి ఆయన సన్నిధిలో ఆనందించే భాగ్యాన్ని మనకిచ్చాడండి. ఎవరికి ఉందండి ఈ భాగ్యము? లోకంలో ఉన్నటువంటి వారు పాపంతో, శాపంతో, త్రాగుడుతో, రకరకాల భయంకరమైన శ్రమల్లో, లేకపోతే రకరకాల వ్యాధులతో కృంగిపోతూ, వారు రకరకాల పాపములతో వారు నలిగిపోతూ లోకంలో జీవిస్తున్నారు. వారికి లేదు ఈ సంతోషం, ఈ విమోచన గీతం వాళ్ళకి లేదండి. దేవుడు మన నోటి నిండా నవ్వు పెట్టాడు, మనల్ని కూడా విమోచన జనులుగా చేశాడండి. అందుకొరకు మనము దేవుని సన్నిధిలో పాటలు పాడుతూ ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనం అడుగులు పెడితే మనం కూడా నిత్యరాజ్యంలో ఆ పరమసియోనులో కూడా మనం అందరం కూడా సంతోషంగా వెళ్ళే భాగ్యాన్ని దేవుడు మనకిస్తాడు. అయితే మీకు ఏం బాధలు ఉన్నాయండి, మాకు ఎన్నో బాధలు ఉన్నాయని మీరు అనుకోవచ్చు. ఎంత చెట్టుకి అంతా గేలే అన్నట్లుగా తప్పనిసరిగా ప్రతి మనిషికి, చిన్న బిడ్డ మొదలుకొని వృద్ధుల వరకు కూడా ప్రతి మనిషికి సమస్య ఉందండి. ప్రతి ఒక్కరికి శోధన ఉంది. అయినప్పటికీ కూడా దేవుడు మనల్ని అందరినీ విమోచించాడు కాబట్టి మనం అందరం కూడా ఆయన రక్తంలో కడగబడ్డాం కాబట్టి మనం అందరం కూడా విమోచన ప్రజలంగా ఉన్నాము. ఆయన సన్నిధిలో ఆనందించేవారుగా ఉండాలి. మన బాధలన్నీ ఆయనకు విన్నవించుకుని ఆయన సన్నిధిలో బహుగా మనం ప్రార్థన చేస్తే మనల్ని అందరినీ కూడా దుఃఖం నుంచి, బాధ నుంచి, శ్రమ నుంచి, వ్యాధుల నుంచి, సమస్యల నుంచి, కోర్టు బాధల నుంచి, కోర్టు సమస్యల నుంచి, రుణబంధకాల నుంచి, వ్యాధుల నుండి విడుదల చేసి మనల్ని కూడా విమోచన జనులుగా ఆయన చేసిన దేవుడండి. అటువంటి దేవుణ్ణి మనం వెంబడిస్తున్నాం కాబట్టి ఇది నా నువ్వు ఏ సమస్యలో ఉన్నావో, ఏ బాధతో నువ్వు కృంగుతున్నావో, ఏ విధమైన అనారోగ్యంతో నీవు ఉన్నావో, ఏ విధమైన రుణబంధకాలు నిన్ను వెంటాడుతున్నాయో, లేకపోతే నా గృహం లేదు, నా బిడ్డకి వివాహం చేయలేదు, ఏ విధంగా నేను చేయగలనని నువ్వు ఏమైనా తలంచుకుని కన్నీరు కారుస్తున్నావేమో, దుఃఖంలో ఉన్నావేమో, ఏమాత్రం కూడా దుఃఖపడొద్దండి. నీ దుఃఖాన్ని తొలగించి నిన్ను విమోచించి దేవుడు నిన్ను ఒక సంతోషమైన వ్యక్తిగా చేయడానికి ఈ దినాన్ని వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. దేవుని వాగ్దానాన్ని ధ్యానిస్తున్న నీవు, వింటున్న నీవు, నెమరు వేసుకుంటున్న నీవు ప్రతిరోజు కూడా బలపరచబడి ఆదరించబడి దేవుని కొరకు ప్రార్థించు. తప్పకుండా నీ మనవాలకించి నీకున్న ప్రతి సమస్యను, ప్రతి విధమైన బాధను కూడా తొలగించి దేవుడు నిన్ను ధైర్యంగా నడిపించడానికి ఇది నా నీతో మాట్లాడుతున్నాడు. ప్రార్థించుకుందామా? జీవం కలిగిన దేవా, సజీవుడైన తండ్రి, ఇదిగో మమ్మలను విమోచించిన దేవుడు అయ్యా, మమ్మల్ని రక్షించిన దేవుడు అయ్యా. నైనా నైనా నీకు స్తోత్రాలు. మా తలల మీద నిత్యానందం ఇస్తానని అయ్యా, మమ్మల్ని సంతోషభరితులంగా చేస్తానని, మా దుఃఖాన్ని తొలగిస్తానని నీ వాగ్దానం చేస్తున్నావు ప్రభువా. ఈ వాగ్దానాలు మా కొరకే నీ గ్రంథంలో రాయించావు. ఈ వాగ్దానాలు నమ్మే మేము జీవిస్తున్నాం ప్రభా. నీ రక్తంలో కడగబడిన మేము నాయన గొప్ప ధైర్యంతో జీవిస్తున్నాం. ఇదిగో నీ వాగ్దానం వింటే నీ బిడ్డ జీవితంలో ఇప్పుడే గొప్ప సంతోషాన్ని ఇవ్వండి. ఎటువంటి దుఃఖంలో ఉన్నా, ఎటువంటి వేదనలో ఉన్నా, ఎటువంటి సమస్యలో ఉన్నా, ఎటువంటి రుణబంధకంలో ఉన్నా, ఎటువంటి అప్పుల బాధల్లో, ఎటువంటి ప్రభా అయ్యా నాయన ఇదిగో బిడ్డకు వివాహం చేయలేదని వేదనలో ఉన్నా, ఇది నాన్ని నీ వాక్యం ద్వారా మాట్లాడుతున్నావు కాబట్టి నీవే బిడ్డను బలపరిచి ధైర్యపరిచి నాయన మీరే ఆదరించమని యేసు అతి ఉన్నతమైన నామములో ప్రార్థిస్తున్నాను ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.